లైఫ్లో ఎన్ని బర్త్డేస్ చేసుకున్నాం కానీ ఎప్పుడూ నాకు చిరాకు రాలేదు. ఫస్ట్ టైం నా బర్త్డే మీద నాకే చిరాకు వచ్చింది. ఎందుకో చెప్పేస్తాను రండి. ఈ రోజు అయితే నేను షాపింగ్కి వెళ్ళాను. ఆల్రెడీ మీకు చెప్పాను లాస్ట్ వీడియోలో నా బర్త్డే shopping అయితే చూపించేస్తానని. అలాగే చాలా షాప్స్ తిరిగాను, అస్సలు ఏం నచ్చట్లేదు. నాకు నచ్చితే నేను ప్రైస్ నచ్చట్లేదు, ప్రైస్ నచ్చితేనేమో నాకు నచ్చట్లేదు డ్రెస్. సో ఫైనల్లీ జూడియోకి అయితే వచ్చాను. సరే ఏదో ఒక టాప్ అన్నా తీసుకుందామని. దీనమ్మ జీవితం ఒక్క డ్రెస్ అన్నా సెట్ అయితే అంటే ఒక్కటి కూడా సెట్ అవ్వలేదు. ఇంక ఈ రోజు నాకు సెట్ కాదులే అనే డిసప్పాయింట్ లో అయితే నేను ఉన్నాను. కానీ నిజంగా చెప్తున్నాను, ఈ బర్త్డేకి నేను shopping చేద్దామన్న మూడ్ కూడా పోయింది, అంత చిరాకు వచ్చేసింది. కానీ చాలా ఉన్నాయి డ్రెస్సెస్, నాకే ఎందుకు నచ్చలేదు. అన్ని షాప్స్ తిరిగేసరికి నా మూడ్ కూడా అస్సలు బాగాలేదు. సో నేను అందుకే ఏ డ్రెస్ సెలెక్ట్ చేసుకోలేకపోయాను. సరే ఏదో ఒకటి తీసుకుందామా అంటే అస్సలు నచ్చడం లేదు ఏది తీసుకుందామన్నా. నాకైతే ప్రీవియస్ గా ఒక డ్రెస్ అయితే చాలా బాగా నచ్చింది, దాని మీద నుంచి అస్సలు మనసు పోవడం లేదు. ఏం చేయమంటారు? కమెంట్ చేయండి. అలాగే నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.